గౌరవనీయులు ఆరోగ్య శాఖ మాత్యులు శ్రీ దామోదర్ రాజనరసింహ గారు మరియు నారాయణఖేడ్ శాసనసభ్యులు మా పెద్దన్న సంజీవ్ రెడ్డి గారు, కాంగ్రెస్ పార్టీ జహీరాబాద్ పార్లమెంట్ అభ్యర్థి శ్రీ సురేష్ షెట్కార్ గారు మరియు నాగేష్ షెట్కార్ గారు, చంద్రశేఖర్ రెడ్డి గారు, మరి వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు అందరూ, ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు, అభిమానులు, గ్రామ పెద్దలు, అన్నలు, తమ్ములు అందరికీ శిరస్సు వంచి పాదాభివందనం చేస్తున్నా. మిత్రులారా, ఈరోజు నాకెంతో సంతోషంగా ఉంది. నేను పుట్టినటువంటి నా జన్మభూమిలో ఈరోజు మీ ముందు వచ్చి ఈ విధంగా మీతో మాట్లాడే అవకాశం కల్పించినందుకు నేను అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. 10 సంవత్సరాల నుండి మనకు దోపిడీ, దగ, మోసం, అన్యాయం చేసినటువంటి బీఆర్ఎస్ పార్టీకి మనం తగినటువంటి గుణపాఠము అసెంబ్లీలో, మన విధానసభ ఎలక్షన్లో మనం వాళ్ళకు నేర్పడం జరిగింది. మిత్రులారా, అయితే ఈ విధానసభ ఎలక్షన్లో, ఎమ్మెల్యే ఎలక్షన్లో మనం చూపించినటువంటి ఈ తెగువ, ఈ జ్ఞానము, ఈ మీరు చేసినటువంటి ఈ కష్టము ఇప్పుడు మనము ఢిల్లీ వరకు కూడా తీసుకుపోవాల్సినటువంటి అవకాశము, అవసరము ఈ రోజు మన ముందుందని చెప్పేసి నేను మనవి చేస్తున్నాను మిత్రులారా. మనము తెలంగాణ అని చెప్పి త్యాగాలు చేసినటువంటి మీ అన్నలు, మా అన్నలు, మా తమ్ముళ్ళు, మీ తమ్ముళ్ళు దాదాపు 1200 మంది ప్రాణ త్యాగాలు చేసి తెలంగాణ తీసుకొస్తే, ఈ తెలంగాణ సోయి అమ్మాల్సినటువంటి తెలంగాణను గత కోడిపిల్ల ఎత్తుకపోయినట్టు ఎత్తుకపోయి 10 సంవత్సరాలు బీఆర్ఎస్ కబంధ హస్తాల కింద ఉంచి ఒక పనికిరాని 6 లక్షల కోట్ల అప్పుల ఊబిలో తీసినటువంటి బీఆర్ఎస్ పార్టీ వల్ల మనము పొందింది ఏమీ లేదు అనే విషయము మీకు అందరికీ తెలుసు మిత్రులారా. అయితే ఢిల్లీలో కూడా దీనికి తీసిపోయినటువంటి ఈ మార్వాడీలు పెట్టుకున్నటువంటి దుకాణం నడుస్తుంది ఢిల్లీలో. ఒకానొక సంవత్సరం, ఒకసారి సమయంలో బీజేపీ అంటే కాస్త సిద్ధాంతము, కాస్త వాళ్ళకున్నటువంటి క్రమశిక్షణ అని చెప్పేసి మనం అనుకుంటుంటుంది. అటల్ బిహారీ వాజ్పేయి ఒక్క ఎమ్మెల్యే సీట్ కోసం తన ప్రధానమంత్రి పదవిని ఆయన త్యాగం చేసినటువంటి విషయం మనకందరికీ తెలుసు. అయితే ఈ రోజు ఏం జరుగుతుంది బీజేపీలో? మెజారిటీ లేనటువంటి రాష్ట్రాలలో డబ్బులు పెట్టి అధికారంలో ప్రజాస్వామ్యయుతంగా ఎన్నుకోబడినటువంటి ఎమ్మెల్యేలను కొని అప్రజాస్వామికంగా 8 రాష్ట్రాల్లో ఈ పార్టీకి బీజేపీ పార్టీ అది ప్రజాస్వామికంగా ఎన్నుకోబడ్డటువంటి రాష్ట్రాలను, ప్రభుత్వాలను కూలగొట్టడం, కూలేయడం జరిగింది.
హిందుత్వం, హిందుత్వం, హిందుత్వం అంటా ఉంటారు. హిందుత్వం గురించి మాట్లాడితే మిత్రులారా, మరి మహారాష్ట్రలో హిందుత్వ పార్టీ అనేటువంటి శివసేనను బీజేపీ ఎందుకు కూలగొట్టింది అని చెప్పేసి మీకు ప్రశ్నిస్తున్నా. బీజేపీ శివసేనకు ఉన్నటువంటి పెద్ద హిందుత్వ పార్టీయా? కాదు మిత్రులారా, అర్థం చేసుకోండి. వీళ్ళు దుకాణం నడిపిస్తున్నారు, వీళ్ళకి హిందుత్వం లేదు, సిద్ధాంతం లేదు, ఏం లేదు. కావాల్సింది పైసా, కావాల్సింది పిల్లలు అని చెప్పేసి మనం చేస్తున్నాం. ఈరోజు మిత్రులారా ఆలోచించండి. మీకు ఒక విషయం చెప్తున్నా, అయోధ్య రాముడు, రాముడు అయోధ్యలో లేడు, మన మార్వాడిగా లేడు, రాముడు లేడు. ఉన్నాడా లేదా రామ మందిర్? మన ఇళ్ళలో రాముడు ఉన్నాడు, మన హృదయాల్లో రాముడు ఉన్నాడు, భద్రాచలంలో రాముడు ఉన్నాడు. భద్రాచలం రాముడు ఏ వస్తువుకు అయోధ్య రాముని కన్నా తక్కువ అని చెప్పేసి అనుకున్నాం మిత్రులారా. రాముని గురించి మనము హృదయాల్లో ఉంచుకున్నాం, మన మనసులో ఉంచుకున్నాం. ఎన్నడూ కూడా దేవుని పేరు చెప్పి మోసపూరితమైనటువంటి పనులు చేసినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ ఎన్నటికి కూడా కాదు. దేవుని పేరు చెప్పి ఓట్లు ఎన్నడూ అడగలేదు. మనం అభివృద్ధి చేసినాం, గరీబన్న ఆదుకున్నాం. గరీబన్న పార్టీ కాంగ్రెస్ పార్టీ. నేను, మీరు, అందరూ, అందరి కోసం ఉన్నటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఎన్నడైనా పనిచేసి గరీబలను ఆదుకొని ఓట్లయితే కానీ అభివృద్ధి చేయ చేతగాక దేవుని పేరు చెప్పుకొని ఓట్లాడేటువంటి పరిస్థితి కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు తెచ్చుకోలేదు అని చెప్పేసి మనం చేస్తున్నాం. కాళేశ్వరం ప్రాజెక్ట్ వస్తే కోటి ఎకరాలకు నీళ్ళు ఇస్తానని చెప్పిండు కేసీఆర్. మళ్ళీ ఇప్పుడు ఏమంటాడు? కాంగ్రెస్ వల్లే కరువు వచ్చింది అంటున్నాడు. కోటి ఎకరాలకు నీళ్ళిచ్చే కాళేశ్వరాన్ని కూలగొట్టేసిన నువ్వు అంటే కోటి ఎకరాలకు నీళ్ళు ఇయ్య చేతగానప్పుడు మరి కరువు రాకుండా ఏముంటది కేసీఆర్? నువ్వు కాంగ్రెస్ పార్టీ కాదు, తెలంగాణలో కరువు రావడానికి కారణం నువ్వు అని చెప్పేసి మనం చేస్తున్నాం మిత్రులారా. మనకు కావాల్సింది ఢిల్లీ నుండి గల్లీ వరకు, గల్లీ నుండి ఢిల్లీ వరకు ప్రభుత్వం. మూడు తరాలుగా కాంగ్రెస్ పార్టీలో ఉంటూ శివరాజ్ షెట్కర్, అప్పారావు షెట్కర్, శివరాజ్ షెట్కర్, ఇప్పుడు సురేష్ షెట్కర్ కాంగ్రెస్ పార్టీని నమ్ముకొని ప్రజలనే సేవ చేయాలని చెప్పేసి ఉద్దేశంతో ఈ రోజు మన ముందు మన ఇంటి, మన సొంత నియోజకవర్గం, మన ఇంటి మన పెద్దన్న సురేష్ షెట్కర్ గారు ఈ రోజు జహీరాబాద్ నియోజకవర్గం నుండి ఎంపీగా పోటీ చేస్తున్నారు. నా నియోజకవర్గం జుక్కల్ నియోజకవర్గం. జుక్కల్ నియోజకవర్గంలో మా వాళ్ళకి డిసైడ్ అయ్యిండు ఏంటంటే ఖచ్చితంగా సురేష్ షెట్కర్కి ఓటు గుద్దుతామని చెప్పి.
మరి మీరేం ఆలోచిస్తున్నారు? ఒక చిన్న ఉదాహరణ చెప్తున్నా మీ ద్వారా. లక్ష్మీబాయి వాగ్మారే ఎంపీపీ, బీబీ పాటిల్ గారి సొంత గ్రామం సిర్పూర్ నుంచి ఆమె, సిర్పూర్ సొంత గ్రామం, మద్నూర్ ఎంపీపీ. వారం రోజుల కింద సిర్పూర్ గ్రామం నివాసి అయినటువంటి వాగ్మారే లక్ష్మీబాయి కాంగ్రెస్ పార్టీ కండువా కట్టుకుంది. సిర్పూర్ గ్రామంలో దాదాపుగా 250 మంది కాంగ్రెస్ పార్టీ కండువా ఒకే ఒక రాత్రి కప్పుకోవడం జరిగింది, వారం రోజుల కింద. మరి ఈ రోజు నారాయణఖేడ్ పరిస్థితి ఏంది? నారాయణఖేడ్ పరిస్థితి ఏంది? నారాయణఖేడ్ టీఆర్ఎస్ ప్రభుత్వం సచ్చిన పీనుగుల అనేది. మరి మీరు ఇంకా కాంగ్రెస్ టీఆర్ఎస్ ప్రభుత్వం అంటే ఎట్లా, ఏం చేద్దాం? అయ్యా, బిడ్డకు బెయిల్ ఇప్పిస్తారా, ఈరోజు ఎలక్షన్లు వాయిస్తారా? ఆలోచించండి. కాంగ్రెస్ పార్టీ దేశానికి కావాల్సినటువంటి పార్టీ. కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో ఆరు హామీలు ఇవ్వడం జరిగింది. ఆరు హామీల్లో ముఖ్యమైనటువంటి ఐదు హామీలు మీకు ఇవ్వడం జరిగింది. మొట్టమొదటిగా మీకు ఇచ్చినటువంటి హామీ ఏది? ఉచిత బస్సు ప్రయాణం స్త్రీలకు, రాజీవ్ ఆరోగ్యశ్రీ, 200 యూనిట్ల వరకు కరెంటు, ఇక రకరకాలుగా ఇక మిగిలిన హామీలు కూడా త్వరలో మేము పూర్తి చేయబోతున్నాం. ప్రతి గరీబోనికి ఈ ఆరు హామీల వల్ల లాభం చేకూరుతుంది, ప్రతి వర్గానికి లాభం చేకూరుతుంది. కాబట్టి మన చేతులు గట్టిపడాలి. మన కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణలో వచ్చిన దానికి పూర్తి లాభం చేకూరాలంటే ఢిల్లీలో రాహుల్ గాంధీ ప్రధానమంత్రి కావాలి. రాహుల్ గాంధీ ప్రధానమంత్రి కావాలంటే ఇక్కడ సురేష్ షెట్కార్ ఎంపీ కావాలి. మీరు వేయాల్సిన ఓటు కాంగ్రెస్ పార్టీకి అని, చేతి గుర్తుకని చెప్పేసి మనవి చేస్తూ మరొకసారి మీకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నా. జై హింద్, జై కాంగ్రెస్.